మొక్కజొన్న గారెలండి. ఈజీగా tasty ga ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము శుభ్రంగా కడిగి ఉంచినటువంటి ఈ మొక్కజొన్నలను తీసుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మొక్కజొన్నలన్నీ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక 10 పచ్చిమిర్చి, ఒక స్పూన్ ధనియా, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి, చిన్న సైజ్ ముక్క అల్లం, రుచికి సరిపడినంత ఉప్పు. దీనిని ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్టును మనం ఈ మొక్కజొన్న పేస్ట్లో వేయాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఒక కప్పు, ఒక కప్పు ఉల్లాకు, ఒక కప్పు కొత్తిమీర, ఒక స్పూన్ కారం, కొద్దిగా వంట సోడా. ఇది మొత్తం ఇలా కలుపుకోవాలండి. సాల్ట్ అనేది మనము రుచి చూసుకొని తక్కువైతే వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఒక తడి క్లాత్ తీసుకొని వీటిని మనం గ్యారెల్లా చేసుకోవాలి. ఇలా కాగుతున్న నూనెలో ఈ గ్యారెలు ఇలా వీటిని గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, క్రిస్పీగా ఉండే మొక్కజొన్న గ్యారెలు రెడీ.